రుద్రమదేవి ఏకపాత్ర టి కావ్య హనుమకొండ నుంచి విచ్చేశారు.
శివం శంకరం శంభుమీశానమీడే. శివం శంకరం శంభుమీశానమీడే.
నా తల్లిదండ్రులు నాకు ఈ జన్మనిచ్చింది ఈ జనం కోసం. నా కాకతీయ ప్రజల జీవితాలు కలకాలం సుభిక్షంగా ఉండాలని నా తండ్రి ఆశయం నెరవేర్చేలా నాకు సంకల్ప బలాన్ని ప్రసాదించు దేవదేవ. ఈ కాకతీయ మహాసామ్రాజ్యం తూర్పున కళింగ దేశం, పశ్చిమాన కర్ణాటక దేశం, ఉత్తరాన మధ్య దేశం, దక్షిణాన కాంచీ వరకు సువిశాల దక్షిణ దేశమంతా సుఖశాంతులతో ఉండాలన్నదే నా కోరిక. కాకతీయ జీవనదులు కృష్ణ, గోదావరి, మంజీరా. ఆ నదుల ప్రవాహానికి అడ్డుపడి మన రాజ్యం కరువు కాటకాలతో అలమటించాలని ఓ దేవగిరి మహాదేవరాజు పగటి కలలు కంటున్నాడు. కానీ ఆకాశం నుండి కురిసే వానని ఎవడైనా ఆపగలడా? చినుకు పడదా? చిగురు తడవదా? ఈ నేల పులకించదా? ఆ వాన నీళ్లే చాలు. ఆ నీటిని చెరువుల్లో భద్రపరుచుకుందాం. ముచుకుందా నదులను తవ్విన ముస్సేటి కాల్వ, ఆలేరు నదులను తవ్విన ఆలేటి కాల్వల నుండి సాగుకి అవసరమైన నీళ్లు అందరికీ అందుబాటులోకి తెస్తాం. ఈ సమస్య తీరేంత వరకు మీకు పన్నులన్నీ రద్దు చేస్తున్నాం. మనం స్వయం సమృద్ధిని సాధించేంత వరకు యుద్ధానికి సరైన సమయం కాదు. ఒరే నీళ్లు అడుగుతారా? నీళ్లు ఈ దేవగిరి సైన్యం రక్తంతో మా కాకతీయ నేలపై నీళ్లను కడుగుతాం. యుద్ధం చెయ్యాలి, కానీ మనం చావడానికి కాదు, మన ముందు తరాలను బ్రతికించుకోవడానికి. మా తండ్రి గారైన గణపతి దేవ చక్రవర్తుల వారు కాకతీయ సామ్రాజ్య పరిరక్షణ కోసం కలలు కన్న అద్భుత స్వప్నం ఏడుకోటల నిర్మాణం. ప్రజలారా, సంకల్పమే సిద్ధి, పట్టుదలే పునాది అయినప్పుడు జరగనిదంటూ ఏమీ లేదు. రాతి కోట, కంపకోట, మట్టి కోట, ఇటుక కోట, ముళ్ళ కోట, సున్నపు కోట, పుట్ట. ఓరి అహంకారి అంబదేవ, రణక్షేత్రంలో శత్రు శ్రేష్టం బంతులాడుకునే ఈ రుద్రమపై కాలు దువ్వుతున్నావా? 2-3 రాజ్యాలను జయించినంత మాత్రాన సర్వలోక చక్రవర్తిని అనుకుంటున్నావా? పచ్చని సామ్రాజ్యంలో పచ్చినెత్తురు ప్రవహింపజేస్తావా? అది నీ వల్ల కాదురా. ఈ రుద్రమ జీవించినంత కాలం నీ ఆటలు సాగవు. ఈ భూమి వీరభూమి. ఇచ్చట పుట్టిన చిగురు కొమ్మైనను చేవగలిగినదే. మహిళలైనను మాన్యయోధులై మగటిని గలవారమని విర్రవీగువార్ల నిహతుల గావించడం సర్వసాధారణం. విద్యలో విశారదులై, సదనాన సరసిజాతములై, సమరమున మధ్యందిన మార్తాండులై, గుణములో వినత గుణశీలురై ఈ ఏకశిలా నగర వీరవనితలు విహరింతురని వారికేమి తెలియదు. ఈ రుద్రమ పురుషవేషధారి అయి కవచము ధరించి శిరస్త్రాణము దాల్చి కటిపై కత్తిని కీలించి కాకతీయ సామ్రాజ్యమునకు చక్రవర్తినిగా గద్దెనెక్కుట నీకు కన్ను కుట్టినదా? ఓరి మహదేవరాయ, నీవు అవమానించేది హేళన చేసేది సామాన్య కాంతం కాదు. శక్తి కాసమన్విత క్రోధారణ జ్వాలాక్షాత్ర తేజాన్ని నాలోని క్షాత్రాన్ని రేకెత్తించావు. ఇక ప్రళయకాల రుద్రమనై భయానక ప్రకృతిని రుచి చూపిస్తా, పట్ట పగలే చుక్కలు చూపిస్తా, కాచుకో. ఒరే అంబదేవ, స్త్రీ శక్తినే తూలనాడతావా? స్త్రీ శక్తి లేకపోతే ఎక్కడ శక్తిహీనున్నవుతానోనని ఆ శివుడే భార్యకి తన అర్ధభాగాన్ని ఇచ్చాడురా. దేవుడిలోనే సగమైన స్త్రీమూర్తి సింహాసనాన్ని అధిరోహిస్తే తప్పేంటి? ఏ ఆడది ఎందులో తక్కువ? ఆడదాన్ని అవమానించిన ప్రతి ఒక్కరు వాళ్ళ వినాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకున్నారు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్న ఆర్యోక్తిని మరిచావా? ఓరి మహదేవ, కొద్ది మంది సామంతులను నీ వైపు తిప్పుకొని యుద్ధోన్మాద గర్వంతో విర్రవీగుతున్నావా? ఈ త్రిలింగ సామ్రాజ్యంలో నీ రాజ్యం ఎంత, నీ శక్తి ఎంత? పటిష్టమైన అభేద్యమైన 7 కోటలు దాటి ఓరుగల్లును వశపరుచుకోవాలని వెర్రి కలలు చేస్తున్నావా? కానిమ్ము, యుద్ధ భూమిలో కదా బలాబలాలు తేలునవి. రణరంగంలో నీ పౌరుషం పటాపంచలైనా గాని ఈ రుద్రమాంబ శక్తి గ్రహింపజాలదు.
నా సైనికుల వీరత్వం ప్రచండమై వెలుగుతున్నంత వరకు కాకతీయ సామ్రాజ్య వ్యూహపటిమకు ఏనాడు భంగం వాటిల్లదు. మహామంత్రి, ఈ రుద్రమదేవి చక్రవర్తి పదవికి అర్హురాలు కాదని సామంతుల సమూహము చెంత చేరి వారిని ప్రేరేపించి ఓ మహాదేవరాయలు ఓరుగల్లుపై రణభేరి మ్రోగించమన్నాడు వార్త. మల్లికార్జున, దండనాయక, సైన్యాన్ని సమాయత్తపరచండి. పుట్టకోటలోని గ్రామవాసులకు సామగ్రిని అందజేయండి. కంపకోటలోని ద్వారములను మూసివేయండి. కట్టకోటను పటిష్టపరచండి. మట్టికోటపై సైనికుల సమాయత్తపరచండి. రాతికోటపై అగ్నివాసులు సంధించి సైన్యాన్ని సన్నద్ధపరచండి. సున్నపు కోటలో గజ సమూహం నిలుపు యోధన చేయండి. ముళ్ళకోటలో మల్ల యోధులను ముందుంచండి. అంతఃపురంలో 6 నెలలకు సరిపడ సరుకులను సమకూర్చి ఉంచండి. ఇంటి దొంగలకు మించిన ముప్పు మరొకటి లేదు. ఇంటి గుట్టు లంకకు చేటన్నట్లు మా కొలువులో నెలవై ఉండి మాకే అపకారం చేస్తూ కాకతీయ సామ్రాజ్యాన్ని చిన్నాభిన్నం చేయతలపెట్టిన ఇంటి దొంగలను ముందుగా పరిమార్చాలి. ఈ రుద్రమను ఓరుగల్లును ఎవ్వరూ వేరు చేయరు. సాహో గన్న, మా శత్రురాజుల వెన్నెల్లో వణుకు పుట్టించి వారి సంపదను దోచి కాకతీయ పేద ప్రజలకు పంచిన నీ మానవీయతకు నా జోహార్. సామంతరాజుల కుట్రల నుండి ఎన్నో పర్యాయములు మమ్మల్ని కాపాడి నీ దేశభక్తిని ప్రదర్శించారు. మిత్రమా, నీ సేవలకు ప్రతిగా నిన్ను ప్రేమిస్తున్న అన్నాంబికను నీ ధర్మపత్నిగా స్వీకరించమని బహూకరిస్తున్నా. వర్ధమాన రాజ్య సింహాసనాన్ని అధిరోహించు. నీ ఏలుబడి బడుగుల మేలుగుడి అవుతుందన్న విశ్వాసం మాకుంది. సాహో గన్నారెడ్డి, గోన గన్నారెడ్డి. ఒరే పిరికి పంద, ఇన్నాళ్ళు నా తండ్రికి క్షమాభిక్ష పెట్టామని అహంకారంతో అవమానించారు. నా కన్న తండ్రి చూడాల్సింది నీ శవాన్ని కాదు, నీ పరాభవాన్ని. అందుకే ఈరోజు అందరి ముందు నీకు నేను క్షమాభిక్ష ప్రసాదిస్తున్నాను. పో, వెళ్ళిపోరా. రే, ఎవరి మీదరా నీ పగ? సాటి భారతీయుల మీదనా? మనలో మనం రాజ్య విస్తరణ కోసం కొట్టుకు చస్తుంటే ఈ దేశం ఏమవుతుంది? మన అనైక్యతను చూసి అలెగ్జాండర్ నుండి మొహమ్మద్ గజ్నీ వరకు విదేశీయులు దండెత్తి వచ్చారు, మన సంపదను దోచుకుపోయారు. చివరికి బానిసైన కుతుబుద్దీన్ ఐబక్ పాలనా భరించారు. ఎన్నాళ్ళిలా? గతం నుండి మనం నేర్చుకునేది ఏమీ లేదా? మహదేవా, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళందరూ అన్నదమ్ములైతే ఒకే నది నీళ్లు తాగి బ్రతికే వాళ్ళం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం కాలేమా? మనం ప్రభువులమైంది మన ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచడానికి. ఎప్పుడు పాలకులు చేయాల్సింది అదే. నా సామంతరాజులకు నేనిచ్చే సందేశం ఇది. హరహర మహదేవ, జై మహాశివ, జై కాకతీ మాత.